హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? శ్మశానం ఎదురుగా గుడి. ఆ అమ్మవారిని నమ్మకపోతే ఎంతటి వాడైనా సరే ఆ గుడి వెనక ఉన్న రైల్వే ట్రాక్ దగ్గర చావాల్సిందే. రాత్రి అయితే ఎవరూ అటువైపు వెళ్ళడానికి కనీసం ధైర్యం కూడా చేయరు. పోలీసులైనా భయపడాల్సిందే. కాళికామాత గురించి అందరికీ తెలుసు, కానీ ఫలక్నామాలో శ్మశానానికి రైల్వే ట్రాక్కి మధ్యలో ఉన్న కాళికామాత గురించి తెలుసా? డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్ర ఉన్నా కూడా గత సంవత్సర కాలంగానే వేల నుండి లక్షల్లో భక్తులు వెళ్ళి కాళికామాతను దర్శించుకుంటున్నారు. ఎంతటి కోరికైనా సరే మనసా వాచా కర్మేనా నమ్మి కోరుకుంటే వారంలో ఆ కోరిక తీరుతుందంట. అసలేంటి ఈ కాళికామాత చరిత్ర ఇప్పుడు చూద్దాం. దానికన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం అర్ధరాత్రి అమావాస్య, రైలు పట్టాలకు అటువైపున కొన్ని గుడిసెలలో కొంతమంది జీవనం సాగిస్తున్నారు. వారు చాలా కాలం నుండి అనుకుంటున్న ఒకే ఒక్క విషయం ఏంటంటే, మనకి ఒక గ్రామదేవత ఉంటే బాగుంటుంది, మనం గ్రామదేవతను ప్రతిష్ఠిస్తే ఆ గ్రామదేవతే మన ఊరిని కాపాడుతుంది అని. ఒకరోజు అక్కడున్న వారిలో ఒక పెద్ద ఆయన రైలు పట్టాలు దాటుకుని వెళ్తుంటే ఆ రోజు అమావాస్య కావడంతో, పైగా అర్ధరాత్రి కావడంతో సరిగ్గా కనిపించక పడిపోయారు. లేచేసరికి దూరంగా ఉన్న మర్రి చెట్టు కింద ఒక మెరుపు మెరిచి అలా మాయమైపోయింది. ఇలాంటి ఇన్సిడెంట్ కనుక ఈ రోజులో జరుగుంటే ఎవరో ఫోన్లో ఫ్లాష్ లైట్ వేసి ఉంటారులే అనుకోవచ్చు. కానీ డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం అలాంటి ఒక ఫ్లాష్ లైట్ని ఎక్స్పీరియన్స్ చేయడం ఒక వింతే. అసలు ఆ లైట్ ఏంటో చూద్దాం అని చెప్పి అక్కడికి వెళ్ళాడు ఆ పెద్ద ఆయన. చూస్తే అక్కడేం లేదు. కానీ ఆ వెలుగుని అమ్మవారు అని భావించి ఆ పెద్దాయన తర్వాత రోజు పొద్దున్నే ఒక రెండు రాళ్ల మధ్యలో దీపం పెట్టి వెళ్ళాడు. ఆ వెలుగు నిజంగా అమ్మవారా లేదా పెద్దాయన అమ్మవారు అని చెప్పి త్రికరణ శుద్ధిగా నమ్మి దీపం పెట్టాడు కాబట్టి అలా జరిగిందా అనేది తెలియదు. కానీ అదే రోజు సాయంత్రానికి ఆ దీపం పెట్టిన చోట కట్టమైసమ్మ వెలిచారు. ఆ రోజు ఆ చిన్న గ్రామం వారి కోరిక నెరవేరింది. అందరూ కలిసి రోజు పూజలు చేయడం, పండగున్న పబ్బమున్న అమ్మవారికి బోనాలు ఇవ్వడం, కష్టమైన సుఖమైన అమ్మవారితోనే చెప్పుకోవడం చేసేవారు. ఆ తర్వాత కొంతకాలానికి ఆ పెద్దాయన చనిపోయారు. ఆ పెద్దాయన కొడుకు బొల్లు పెంటయ్య ముప్పై సంవత్సరాల తర్వాత అక్కడికి దగ్గరలో ఎల్లమ్మ గుడిని కట్టారు. అమ్మవారి మీద నమ్మకంతో రెండు గుళ్ళకి సమానంగా పూజలు చేసేవారు. కానీ ఎందుకో తెలియదు, అమ్మవారు తరచుగా కలలో కనిపించి నన్ను నిలపండి నన్ను నిలపండి అని చెప్పి చెప్పేవారట. కానీ ఆ కలని కలగానే పట్టించుకొని బొల్లు పెంటయ్యకి ఎప్పుడూ కూడా ఏదో ఒక రూపంలో ఇబ్బంది కలుగుతూనే వచ్చింది. చేసే వ్యాపారం నష్టపోవడము, యాక్సిడెంట్ అవ్వడము, ఇలా ఏదో ఒకటి అవుతూనే ఉంది. కానీ ఆ కల మాత్రం పదే పదే వస్తూనే ఉంది. అలా అన్నిసార్లు కల వచ్చేసరికి అది ఖచ్చితంగా అమ్మవారి ఆదేశమే అయి ఉంటుందని అమ్మవారికి విగ్రహం చేయిద్దామని చెప్పి అనుకున్నారు. ఈ విగ్రహం డెబ్బై సంవత్సరాల క్రితం కట్టిన కట్టమైసమ్మ కోసం. దానికోసం కేశంపేట విగ్రహాన్ని తయారు చేసిన వ్యక్తితో మైసిగండి మైసమ్మ లాంటి రూపంలో సిమెంట్తో కట్టమైసమ్మ అమ్మవారి విగ్రహాన్ని తయారు చేశారు. అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో పూజలు జరుగుతున్నాయి. కానీ ఇది జరిగిన ఐదేళ్లకి ఆ అమ్మవారి విగ్రహాన్ని ఎవరో విరగ్గొట్టేశారు. చేసింది ఎవరో అనేది సరిగ్గా తెలియదు. కానీ అదే టైంలో హిందూ ముస్లిమ్స్కి గొడవలు కూడా జరిగాయి. ముందు ముస్లిమ్సే చేశారు అనుకున్నారు అక్కడ వారంతా. కానీ హిందువులు చేశారా ముస్లిమ్స్ చేశారా అనే క్లారిటీ మాత్రం ఇప్పటికీ రాలేదు. కాకపోతే ఒకరిని బాగా అనుమానించారు. ఆ అనుమానాన్ని బలపరుస్తూ అతను ఆ నెక్స్ట్ డేనే రైలు పట్టాల దగ్గర చనిపోయి పడున్నాడు. ఆ టైంలో ట్రైన్లు ఆపడం, బస్సులు ఆపడం, ధర్నాలు చేయడం, ముప్పై ఐదు సంవత్సరాల క్రితమే ఆ ఏరియాలో ఆ గొడవలకి లాక్డౌన్ కూడా పెట్టారు.
అయితే పెంటయ్య కొడుకు కొత్త విగ్రహం పెట్టాలని చెప్పి డబ్బులు అడ్జస్ట్ చేసుకుంటున్నాడు. నల్లరాతి విగ్రహంతో కాళికామాతని ప్రాణప్రతిష్ఠ చేయాలనుకున్నారు. కానీ డబ్బులు సరిపోలేదు. మళ్ళీ అమ్మవారి అనుగ్రహంతో అప్పటి గవర్నమెంటే దిగొచ్చి కొత్తగా విగ్రహ నిర్మాణానికి మిగిలిన డబ్బుల్ని ఇచ్చింది. కానీ కాళికామాత విగ్రహాన్ని పెట్టాలంటే దున్నపోతుని బలివ్వాలి. దానికి కూడా ఆయన దగ్గర స్తోమత లేదు. గుమ్మడికాయనే దున్నపోతు అని భావించి గుమ్మడికాయనే దున్నపోతు అని భావించి తల్లి అని చెప్పి మనసులో కోరుకుని గుమ్మడికాయని కొట్టి బలిచ్చాడు. ఆళ్లగడ్డ నుండి అమ్మవారి నల్లరాతి కాళికామాత విగ్రహాన్ని తీసుకుని వచ్చి ప్రాణప్రతిష్ఠ చేశారు. ఫలక్నుమా కాళికామాత ఎంత పవర్ఫుల్ అంటే అమ్మవారిని నమ్మి ముడుపు కడితే ఎంతటి కోరికైనా సరే ఐదు అమావాస్యల్లో తీరుతుంది. ఫస్ట్ వారం రోజుల్లోనే రిజల్ట్ని ఎక్స్పీరియన్స్ చేయడం స్టార్ట్ చేస్తామంట. అలా తీరిన వారు కూడా కొన్ని వేల మంది ఉన్నారు. కాళికామాత విగ్రహాన్ని ముప్పై సంవత్సరాల క్రితం పెట్టినప్పటి నుండి ఆ ప్రాంతంలో తప్పు చేసిన వాడు ఎవడైనా సరే ట్రైన్ కింద పడో, రక్తం కక్కుకున్నో ఏదో ఒక విధంగా తర్వాత రోజే చనిపోవడం జరుగుతుంది. అలాగే ప్రతిరోజు రాత్రి అక్కడికి స్వయంగా కాళికామాతే తన విగ్రహానికి కాపలాగా, ఆ ఊరికి కాపలాగా అక్కడ తిరుగుతూ ఉంటారంట. రాత్రిపూట అటు ఎవ్వరు వెళ్ళరు. కనీసం గస్తీ కాసే పోలీసులు కూడా అటు వెళ్ళరు. పొరపాటున ఎవరైనా వెళ్ళినా కూడా వారు ప్రాణాలతో ఉండరు. రైలు కింద పడో ఇలా ఏదో ఒక రూపాన చనిపోతారట. స్వయాన కాళికామాత అమ్మవారికి నిత్యలు పూజలు చేసే పవన్ అనే పూజారి ఎప్పుడైనా ఏదైనా ఒక చిన్న పొరపాటు చేస్తేనే అరగంటలో ఏదో ఒక విధంగా ఆ తప్పు తనకు తెలిసేలా ఎఫెక్ట్ అవుతుందంట. అంత పవర్ఫుల్ అక్కడ అమ్మవారు. సో ఫ్రెండ్స్, కొంతమంది ప్రగాఢ నమ్మకం అమ్మవారినే ఆ ఊరు వచ్చేలా చేసింది. మీరు ఎప్పుడైనా ఫలక్నుమా అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళుంటే ఆ ఎక్స్పీరియన్స్ని, అలాగే మీరు కోరికిన కోరికలు తీరినాయా లేదా అనే దాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మమ్మల్ని ఎంకరేజ్ చేయడం కోసం ఒక్క లైక్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి చేరుకునేలాగా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ అథెంటిక్ కంటెంట్ కోసం మన Think Wonders ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.